Hi, hello, welcome to our channel. So ఇప్పుడు ఇరు తెలుగు రాష్ట్రాలతో పాటు కంప్లీట్ నేషనల్ ఛానల్స్తో సహా జరుగుతున్న టాపిక్ తిరుమల దేవస్థానంలో జరిగిన కల్తీ, లడ్డూలో జరిగిన కల్తీ గురించి. సో దాని గురించి డిప్యూటీ సీఎం గారు అండ్ మన ఏపీ సీఎం గారు అండ్ కంప్లీట్ వరల్డ్ మొత్తం కూడా డిస్కస్ చేస్తున్నారు. సో దాని గురించి ట్వీట్ జరిగిందని చెప్పేసి అండ్ దానిపైన వార్ కూడా జరుగుతుందని అందరికీ తెలుసు. బట్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా karthi గారు అందులో రియాక్ట్ అయ్యారు. అది కూడా ఆయన ప్రీ రిలీజ్ ఈవెంట్లో అండ్ ట్విట్టర్లో కూడా. సో ఏమని రియాక్ట్ అయ్యారు, అసలు ఆయన రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఎందుకు వచ్చిందన్నది ఇప్పుడు తెలుసుకుందాం. సో మనకు ఆల్రెడీ తెలుసు, డిప్యూటీ సీఎం pawankalyan గారు దాన్ని చాలా సీరియస్గా పర్సనల్గా తీసుకున్నారు.
అవును.
Why? Because ఇరు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇది చాలా సెన్సిటివ్ మ్యాటర్. ఎందుకంటే తిరుమల దేవస్థానానికి మనం ఎంత వాల్యూ ఇస్తామో అందరికీ తెలుసు. సో అక్కడ కల్తీ జరిగిందన్నది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఎంతోమంది పూజించే ఎంతో మందికి ఫేవరెట్ దేవుడు ఆయన.
అవును.
సో మొత్తం ఇరు తెలుగు రాష్ట్రాలు ఆయన వల్లే నిలబడుతున్నాయి, ప్రపంచవ్యాప్తంగా కూడా ఆయన వల్లే నిలబడుతుంది అన్న నమ్మకంలో మనం ఉంటాం.
హ్మ్. ప్రపంచవ్యాప్తంగా.
సో ఆయన విషయంలో కల్తీ జరగడం అనేది pawankalyan గారు చాలా సీరియస్ తీసుకున్నారు. బట్ ఎందుకు karthi గారు రియాక్ట్ అయ్యారు, అసలు ఏమని రియాక్ట్ అయ్యారు?
అసలు మ్యాటర్ ఏంటంటే, లడ్డు ఇష్యూ అనేది గత కొన్ని రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో నేషనల్ వైడ్గా, ఎందుకంటే నా Venkateswara is not belong to రెండు తెలుగు రాష్ట్రాలు, overall India, overall the world, అంటే ప్రపంచంలో హిందువులు ఎక్కడెక్కడైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అది గుండెల్లో పెట్టుకునేటువంటి దేవుడు వెంకటేశ్వర స్వామి.
పూజించే దేవుడు వెంకటేశ్వర స్వామి.
అటువంటి వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో ప్రసాదం, లడ్డూ ప్రసాదంలో జంతువు కొవ్వు నుంచి తీసొచ్చినటువంటి ఆయిల్ని వాడుతున్నారు అనేది ప్రధాన ఆరోపణ చేశారు. అది టెస్ట్లో ప్రూవ్ కూడా అయింది. సో ఈ ఇష్యూ అనేది నేషనల్ వైడ్గా ఫుల్ హాట్ టాపిక్గా నడుస్తుంటే, అంటే రీసెంట్గా జరిగిన ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్లో, karthi గారి సినిమా ఈవెంట్ అది, సత్యం సుందరం అని చెప్పేసి, సో ఆ ఈవెంట్లో యాంకరు కొన్ని మీమ్స్ చూపించారు, డిస్ప్లే చేశారు. లడ్డూ కావాలన్న ఆయన, ఇంకో లడ్డూ కావాలన్న ఆయన అని చెప్పేసి అడిగితే, దానికి karthi గారు ఏమన్నారు, లడ్డూ గురించి మాట్లాడొద్దండి, లడ్డూ అనేది ప్రజెంట్ చాలా సెన్సిటివ్ ఇష్యూ అని చెప్పేసి ఆయన కొంచెం అంటే నవ్వుతానే మాట్లాడారు. ఆయన ఎటకారంగా ఏం మాట్లాడలేదు, తప్పుగా ఏం మాట్లాడలేదు, కొంచెం నవ్వుతా లడ్డూ గురించి అంటే ఆ లడ్డూ గురించి మాట్లాడొద్దండి, లడ్డూ ప్రజెంట్ ఇప్పుడు సెన్సిటివ్ ఇష్యూ అని చెప్పేసి ఆయన చాలా నార్మల్గానే చెప్పండి, ఎటకారంగా అయితే చెప్పినట్టు ఏం కనిపించలేదు.
అంటే సెన్సిటివ్ మ్యాటర్ ఎవరికి హార్డ్గా టచ్ అవ్వకుండా.
సో ఆ ఇష్యూ అక్కడికి అయిపోయింది. దాని తర్వాత ఏమైంది, ఈ వీడియో అనేది pawankalyan గారు చూడడం జరిగింది, karthi గారి వీడియో.
ఓకే ఓకే,
సో pawankalyan గారు ఏం రెస్పాండ్ అయ్యారు, లడ్డూ గురించి ఎవరైనా సరే ఎవరు ఏం మాట్లాడినా ఆచితూచి తమ మాటలు ఒక్కటికి 100 సార్లు ఆలోచించుకుని మాట్లాడే, ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళ గురించి చెప్తున్నాను. నేను నిన్న ఒక వీడియో చూశాను, laddu is a very sensitive issue అన్నారు, అది చాలా తప్పు, మీరు అట్లాగా అవహేళన చేసేటట్టు అలా మాట్లాడకూడదు అన్నట్లుగా pawankalyan గారు చాలా ఓపెన్గానే karthi గారి గురించి పేరు మెన్షన్ చెప్పినా చూసిన ప్రతి ఒక్కరికి తెలుస్తుంది.
సో అంటే pawankalyan గారి తప్పు కూడా కాదు ఇక్కడ. ఈ తప్పు ఎవరిదండి అంటే pawankalyan గారి తప్పు కాదు, karthi గారి తప్పు కూడా కాదు. ఇక్కడ తప్పు ఎవరిది అంటే యాంకర్ తప్పు. యాంకర్ బేసిక్గా ఆ లడ్డు ఇష్యూ గురించి అడగకుండా ఉండుంటే బాగుండేది. దాన్ని మళ్ళీ ఆమె ఎటకారంగా మాట్లాడుతూ పోనీ లడ్డు వదిలే మీకు మంచి మోతీచూరు లడ్డు ఇస్తాను అని చెప్పేసి అంటే దాన్ని ఇంకా ఎక్స్చేంజ్ చేశారు ఆ మ్యాటర్ని. అపాలజీ ట్వీట్ వేశారు, ఎందుకంటే మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు అని చెప్పేసి karthi గారు pawankalyan గారికి రిప్లై ఇస్తూ, dear pawankalyan sir, with deep respect to you, I apologise for any unintended misunderstanding caused. As a humble devotee of Lord Venkateswara, I always hold our traditions dear. Best regards అని చెప్పేసి ఆయన ట్వీట్ వేయడం జరిగింది. సో చాలా క్లియర్గా ఆయన చెప్పారనమాట. సో అపాలజీ కూడా చెప్పేశారు ఓపెన్గా. సో ఇంకా దీన్ని సాగదీయడానికి ఛానల్స్ అందరూ కూర్చొని డిబేట్ చేయడానికి ఏం లేదు. సో ఇక్కడ pawankalyan గారికి karthi గారు కూడా అపాలజీ చెప్పడంతో నేను కూడా అంటే నేను ఒక భక్తున్నే వెంకటేశ్వర స్వామికి, సో ఎక్కడో మిస్అండర్స్టాండ్ జరిగింది, సో డియర్ సార్ అని చెప్పేసి ఆయన అపాలజీ చెప్పాడు. సో దీన్ని ఇంకా పొడిగించడానికి ఏం లేదు, అక్కడతో మ్యాటర్ అంతా ఓవర్ అయిపోయింది. యాంకర్ వల్ల యాంకర్ కొంచెం అతి చేయకుండా ఉండుంటే బాగుండేది అని చెప్పేసి నా ఒపీనియన్.